తలచిందల్లా జరిగితే దైవం ఎందుకంటే పని లేక మనం అనుకున్నదల్లా అయిపోతే దేవుడు ఎందుకు పోని జరిగినదే తలచితువా గతంలో ఏదో జరిగింది రెండు ఏదో జరిగింది మొన్న ఏదో జరిగింది కాదు కొంతమంది పాపం ఉంటారు దురదృష్టవంతులు ఐదేళ్ల క్రితం పదేళ్ల క్రితం ముప్పై ఏళ్ల క్రితం జరిగినా కూడా గుర్తు తెచ్చుకుని మరీ బాధపడుతూ ఉంటారు ఆ క్యాసెట్ మళ్ళీ ఎందుకు వేసుకోవాలి అసలు పని ఏమిటి ఎవరు అడగకుండానే వేసేసుకుని ఇంకా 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 లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు కుళ్ళిపోయి ఎవరన్నా వచ్చినా కూడా ఏమండి బాగున్నారు కదండి సుఖంగా అంటే ఇప్పుడు అంటే బాగున్నామండి ఒకప్పుడు ఎలా ఉన్నా ఎందుకు వచ్చిన కూడా అది అంటే ఏమిటి ఆ దుఃఖం ఆ బాధ అవమానం ఏదో మనస్సులో పడింది ఉంది అది వదలట్లేదు మనస్సుకి కాబట్టి బాధ ఎక్కువ అందుకే నా ఎప్పుడు అవి అవి గుర్తు చేసుకోకూడదు అందుకే జరిగినదే తలచితవా శాంతి లేదు నీకు అన్నాడు అందుకే మన ఆలయ వ్యవస్థ మానవ జీవితంలో అనేకానేక రకాల కష్ట సుఖాలు అవత అవకతవకలు ఉంటాయి కాబట్టి కాస్త ఎప్పుడు మనస్సుకి అలా అనిపించినా సరే మన పూజామందిరంలోకే మనం వెళ్ళి అమ్మా ఇదిగో నేను చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తున్నానమ్మా కానీ పని జరగడం లేదు అంటే కర్తుం ఆ పని చేయిస్తుంది ఆవిడ ఇది ఏదో జరిగి నా కొంప ఉంచేలా ఉందమ్మా నా సంసారం ఆరిపోయేలా ఉందమ్మా అని భగవంతుని ప్రార్థిస్తే అమ్మవారిని ప్రార్థిస్తే అది జరగకుండా చేస్తుంది కేవలం భక్తుడి కోసమే కేవలం ప్రార్థన కోసమే అందరికీ చేయరు అందులో అనుమానం ఇలా అడగందే అమ్మైనా పెట్టదు అమ్మవారైనా అంతే ఆ మాత్రం అడగడానికి కూడా ప్రయత్నం చేయకపోతే అలాగ మనం కూర్చుండగానే వర్షం కురవ అనుగ్రహ వర్షం కురవాలంటే అలాగే వర్షం కురవాలంటే మనం ఇంట్లో ఉంటే కురవదుగా బయటికి వెళ్తేనే కురుస్తుంది వర్షమైనా బయటికి వెళ్తే కురుస్తుంది గూడుగడ్డం పెట్టుకుంటే కురవదు గూడుగడ్డం పెట్టుకుంటే కురవదు ఆ ఆమాత్రమేనా ప్రయత్నం చేయాలి కదా మనం బయటికి వెళ్తే వారు వాన నేరుగా మన మీద పడాలంటే మనం బయటికి వెళ్ళాలి అనుగ్రహ వర్షమేనా అంత మాత్రం నమస్కారం కూడా చేయకుండా ప్రార్థన కూడా చేయకుండా ఏదో ఆకో పువ్వు అక్కడ పెట్టుకున్నాయి ఇంతకంటే ఏం విజయలేనమ్మా అని ఒక మాటేనా అనుకుంటే ఎలా గురి చేస్తుంది అనుగ్రహ వర్షం అలా అయితే లోకం అందరి మీద కురవాలి ఏ ప్రయత్నం లేకుండా అది ఆ ప్రయత్నమే ప్రార్థన అలాగే అకర్త్వం ఇది జరిగితే నా కొంపలు అంటుకుపోతాయమ్మా నాకు చాలా ఇబ్బంది ఇది కానీ జరిగేటట్టుందమ్మా నా ప్రయత్నంతో నేను దీన్ని ఆపలేకపోతున్నాను నువ్వే తల్లి నువ్వే కాపాడుతల్ అంటే తప్పకుండా అకర్తం అది జరగకుండా చూస్తుంది ఇంకో రకమైన కోరికలు ఉంటాయి మనకి జరగాలి కానమ్మా అలా కాదు ఇలా జరగాలని అంటే మనం రూట్ మ్యాప్ వేస్తాం ఇక్కడ జీపీఎస్ పెట్టుకున్న కారులో పెడుతుంటే చూడండి ఒక్కోసారి అందులో ఏదో వస్తుంది మనం కాస్త పక్కి వెళ్ళిపోతాం మళ్ళీ అక్కడి నుంచి రూటు మారుతుంది అదే మారదు ఓ తిట్టు తిడుతుంది సరిగ్గా వెళ్ళలేదు ఓ ఇట్స్ ఓకే యూ కెన్ గో లైక్ దిస్ అంటూ నేను చెప్పినట్టుగా నువ్వు వెళ్ళలేదు విరమోహం అందుకని ఫోన్లే వెళ్ళావు సరే నీ మీద నాకు జాలి అందుకని ఇక నుంచి చెబుతున్నాను మళ్ళీ మ్యాపేస్తుంది జీపీఎస్కి మన మీద జాలు ఉంటే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి జాలు ఉండదు అందుకని మనం ఏదో జరిగిందమ్మా జరగాలి కానీ ఇలా కాదు అలా జరగాలి అంటే అలాగే జరిగేలా చూస్తుంది జరగడమే కదా కావలసింది ఇలా కాదు అలా జరగాలి అంతే కదా మంచిది అలాగే జరుగుతుంది ప్రార్థన ఎప్పుడు అంత బలీయమైంది ప్రార్థన మనస్సులో చూస్తుంది మాట రూపంలో వచ్చిన మాట వచ్చేది మనస్సులోనే కదా మాట వచ్చేది మనస్సులోంచే కదా అని మనస్సు పెట్టకుండా ప్రార్థన ఎలా చేస్తాం మనం చాలా విచిత్రమైన మనుషులం మన మనస్సులు అగ్నం కాకుండానే బోర్డు దండకాలు చదివేస్తూ ఉంటాం బోర్డు సహస్రనామాలు చదివేస్తూ ఉంటాం మొత్తం లలిత సహస్రం చదువుతుంటే మన దృష్టి అంతా ఎక్కడుందంటే చైతన్యార్థ్య సమారాజ్య వస్తే దగ్గరికి వచ్చేటట్టు అయిపోతుంది ఇంకా విష్ణు సహస్రం చదువుతున్నాడు సహస్రార్చేసి సప్తజ అమ్మయ్య ఇంకా నాలుగు శ్లోకాలు అయిపోయినట్టే బెందనాడే వండేసుకోవచ్చు తినేయచ్చు అందులో మళ్ళీ పది పారాయణలు ఇరవై పారాయణం పెట్టుకున్నాం అనుకోండి ఇంకా పూర్తిగా మనస్సు ఆ లెక్క మీదే ఉంటుంది ఇంకా ఇప్పుడు ఒకటి అయింది రెండు అయింది ఇంకా రెండు అయితే ఈ అయితే అయితే అని అడుగునే కంటే మొత్తం మానే మంచిది అనాసక్తిగా ఏ పనైనా చేయడం కంటే మొత్తం మారడమే మంచిది ఈ అనాసక్తి మనస్సుకు ఎందుకు వస్తుంది అంటే మనం భారం పెంచేసుకున్నాం దాన్ని బండ్ బర్క్ బండిలాఫ్ వర్క్ అంటే ధాన్యం బస్తాలు బండి మీద వేసినట్టుగా మనం చేస్తున్నాం పారాయణ అనేది ఇది వంద సార్లు చేయాలి వంద మంది చేయాలి వంద రోజులు చేయాలి వంద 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 ఇది సినిమా శతదినోత్సవం అవుతుంది పారాయణ కాదు ఇది వీళ్ళు ఎక్కడ వేసుకున్నాం మనం ఇంకా రానివాళ్ళని చెప్పించాం వాళ్ళు రారమ్మా వాళ్ళు అదో రకం ఇవి వచ్చినప్పుడు రెండో రకం దానికే ఉంది అసలు మనకి మనం రావడం కంటే రానివాళ్ళని ఏదో అనడం మీద ఉంది మన దృష్టి వాళ్ళు రారమ్మా అంటాను ఇదేదో పెద్ద గొప్ప విషయం కింద భావించడం రాని లేదు అంట అక్కడి నుంచి ఆవిడ అంతకంటే నన్ను సరిగ్గా పిలవలేదు అదొకటి ఇన్ని అహంకారాలు ఉన్నాక ఇంకా పారాయణ అనవసరం నన్ను సరిగ్గా పిలవలేదు నా ఆవిడ పిలవాలి ఎందుకని మనం ఇన్ని ఉన్నాక అనవసరం ఇంకా అక్కడ ఒక కార్యక్రమం జరుగుతుంది మనకి ఇష్టమైతే వెళ్ళడం లేకపోతే లేదు ఒకరు పిలవడం ఏమిటి దేవుడు పెళ్ళికి అందరూ పెద్దలే అంటారు దేవుడు పెళ్ళికి ఎవరిని పిలవకెల పిలవలేదు అని అనుకోకూడదు పెడితే నీకేం మంచిది వెళ్ళకపోతే నీకేం మంచిది అంతే ఆ మనస్సు లగ్నం కావాలి అంటే ఈ షరతులు ఉండకూడదండి ఎప్పుడు కూడా ఈ ఇన్నిసార్లు చేయడం ఎలా చేయడం ఈ పద్ధతులు ఈ ఈ నియమాలు నిష్టలు అనేవి ఉన్నాయి ఇవి ఇబ్బంది పడతాయి కానీ అదే నియమాలు అదే నిష్టలు మన మనస్సు క్రమశిక్షణ కలిగిస్తాయి ఈ అంకెలు కాదు అయ్యప్ప దీక్షలో ఉండే నియమాలు లాంటివి ఉన్నాయే ఇది అయితే కానీ నేను అన్నం తిన్నాం ఇది ఇలాగే కూర్చుంటా పొద్దున స్నానం చేసి ఈ బట్ట కట్టుకుని ఇలా చేస్తా నేల మీదే పడుకుంటా బ్రహ్మచర్యం పాటిస్తా ఒక పూటే తింటా రెండో పూటేవో పళ్ళు తింటా లేదా పాలు తాగుతా ఈ నియమాలు ఉన్నాయే మన క్రమశిక్షణకి మన ఆరోగ్యానికి కూడా మనకు అందుకే కలికాలంలో చాలామందికి ఇంద్రియ నిగ్రహం ఉండదు కాబట్టి స్వామి శివకేశవ తనయుడై ఆవిర్భవించి నలభై రోజుల దీక్ష పేరు మీద ఇంద్రియ నిగ్రహం ఎలా ఉండాలో నేర్పుతున్నాడు మనకి అయ్యప్ప దీక్షలో మొదటి రహస్యమే అది మూల రహస్యమే అది ఇంద్రియ నిగ్రహం ఇంద్రియ నిగ్రహం అనేది దీక్ష చేపట్టిన వాళ్ళు చేపట్టని వాళ్ళు కూడా దీక్షనే ప్రధానమైన విషయం కాదు ఈ ఇంద్రియ నిగ్రహం మనకుందా నేల మీద పడుకోవడం చెప్పులు కూడా లేకుండా ఉండడం ఎంత దూరమైనా అలాగే ఉండడం బ్రహ్మచర్యం పాటించడం గృహస్థులై అయి ఉండి కూడా అటు వారికి ఇబ్బంది ఇటు వీరికి ఇబ్బంది ఎక్కడో దూరం యాత్రకి వెళ్ళడం మళ్ళీ అందులో కూడా ఈ మధ్య యాత్రను మొదలుపెట్టారు ఇంకా హైదరాబాద్ నుంచి అక్కడ వరకు నడకే ఎంత కష్టం అది అయినా చేస్తున్నారు దానికి తగిన ఏవో ఏర్పాటు చేసుకున్నారు చేస్తున్నారు ఎంతైనా కష్టమే కదా మధ్య మధ్యలో ఎన్ని ఏర్పాట్లు చేయాలని నడిచి వెళ్ళడం అనేది చాలా కష్టం వీటి వల్ల మనకు మనస్సులో కలిగే ఒక భావన ఏమిటి అంటే ఇంత క్లిష్టమైన పని నేను చేయగలిగాను కదా ఈ బోడి జీవితాన్ని నేను ఎదిరించలేనా ఈ సమస్యలకు ఇంత భయపడాలా ఇది అనిపిస్తుంది కార్తీక మాసంలోనూ మార్గశిర మాసంలోను భయంకరంగా చలి పర్వతాలను కూడా ఉణిగించి అంత చలి ఉన్న రోజుల్లో నాలుగు గంటలకు లేచి స్వామియే అని చెప్పి నేను స్నానం చేసేసాను కదా కొడుకో కూతురు అల్లుడో కొమ్మో ఎవరో నన్ను బెదిరిస్తే నేను బెదరాలా ఆ చలికి తట్టుకున్న వాడిని నేను తట్టుకోలేను నేను నేను బెదిరించలేని ఆ మాత్రం ఎవరైనా సరే ఇవాడు మన జీవితాలు ఎలా ఉన్నాయంటే పది సంవత్సరాల వయస్సు వచ్చే వరకు కొడుకు మనకి భయపడతాడు వీడిల్లు బంగారంగానే వాడికి ఇరవై ఏళ్ళు వచ్చాక వాడికి మనం భయపడుతున్నాం ఏం చేస్తాడో వాడేం చేస్తాడో ఏం చేస్తాడో ఏం చేస్తాడు మన భయం అలా ఉంది పరిస్థితి ఎందుకంటే పరువు ప్రతిష్ట ఈ భయాలను చేసేదే దీక్ష ఈ భయాన్ని తొలగింపజేసేదే భగవద్భక్తి అది కాలానుకూలంగా ఈ కాలంలో చాలా మనస్సులో బలహీనతలు ఎక్కువ కృతయుగంలో ఇన్ని బలహీనతలు ఉండవు త్రేతాయుగంలో కూడా ఉండవు యుగంలో కూడా ఉండవు ఈ యుగంలోనే ఎక్కువ కృతయుగం అంటే రెడీమేడ్ కృతయుగం దాని పేరే కృతయుగం రెడీమేడ్ తయారైపోయింది తయారైన మనుషులు వాళ్ళందరూ వైకుంఠంలోనూ కైలా కైలాసంలోనో తయారై కిందకు వచ్చారు సుఖంగా ఉంటారు వాళ్ళకి అసలు మనసులో ఆలోచన రానే రాదు అందుకని కృతజ్ఞంలో ఎలా ఉంటుంది నా రాజ్యం నైవ రాజాసీత్న దాండినజ దాండిక ధర్మేనైవ ప్రజా సర్వారక్షంతి స్పపరస్పరం అని ఉంటుంది నా రాజ్యం రాజ్యం అనేది ఉండదు ప్రత్యేకంగా అవసరం లేదు నైవ రాజాసీత్ ఎవరు ప్రత్యేకించి పరిపాలించాల్సిన అవసరం లేదు ఐదేళ్లకోసారి ఎన్నికలు ఎన్నికల ముందు సర్వే ఫలితాలు ఈ ఎగ్జిట్ పోల్సు స్పెషల్ పోల్సు అన్నీ ఉండవు ఇంకా ఏమీ ఉండవు అవసరం రాజ్యమే లేదు రాజు లేడు పరిపాలన కూడా అవసరం ఎందుకంటే ప్రజలందరూ ధర్మేణ సర్వ రక్షణ దిస్వా పరస్పరం ఒకరి ఆస్తి ఒకరు ఆక్రమించినప్పుడు ఒకరిని అన్యాయంగా మరొకరు ఎవరు దూషించినప్పుడు ప్రభుత్వం పని ఏమిటండి అసలు ప్రభుత్వం ఎందుకు అందరికీ వచ్చేటువంటి సామాన్యమైనటువంటి కష్టాలు ఏమి ఉంటాయో వాటిని తీర్చడానికి కదా అందరికీ అవసరాలు కొన్ని ఉంటాయి రోడ్డు అనేది ఉంది నీ అవసరం నా అవసరం కదా అలాగనే నీకు నాకు అవసరమే ప్రత్యేకంగా నీకు అవసరం లేదు రోడ్డు రోడ్డు మీద మనం ఎవరం పడుకోం కానీ నడవాలి నడవడానికి నీకు కావాలి రోడ్డు నాకు కావాలి నేను రోడ్డు ఏమంటే నువ్వేమంటావు ఎందుకు వెయ్యాలి నేను ఒక్కడే నడిచానా అంటావు నన్ను ఏమంటే నేనే ఎందుకు ఇస్తాను నేను ఒక్కడే నడిచానా ఊళ్ళో అందరూ ఉన్న పట్ల అంచేది ఊళ్ళో అందరికీ ఉపయోగపడేది ఒకటి ఉండాలి కదా ఊరందరికీ సంబంధించింది అదే పంచాయతీ ఇక అది జిల్లా పరిషత్తు అది రాష్ట్రం అది కేంద్రం అంతకంటే ఏముంది ప్రభుత్వం లేక ఏంది కృతయుగంలో ఈ పని ఉండదు ఎందుకంటే ఇంటి ముందు దారి వేయడానికి దానికోసం త్యాగాలు చేయడానికి అందరూ సిద్ధంగా ఉంటారు ఆ మనుషుల తత్వం అది అదే తేతాయుగం దగ్గరికి వచ్చేసరికి ఓ పావలా ధర్మం ముప్పావల అధర్మం కింద తయారవుతుంది రామచంద్రమూర్తి కాలం ఇంకా యుగంలోకి వచ్చేసరికి సగం సగం అయిపోతుంది ఈ కాలంలోకి వచ్చేసరికి ఏమవుతుందంటే పావలాయే ధర్మం ముప్పావలా కూడా ఆ మొత్తం ఆ ధర్మం ఈ మధ్య ఆ పావలా కూడా అనుమానంగా ఉంది పది పైసలకు తగ్గిందేమో అని వార్తలు వస్తున్నాయి చాలా పావలా కూడా ఉందని అందుకని దానికి చక్కగా ఒక మాటలో చెప్పాలంటే యోగధర్మం ఎలా ఉంటుందో కృతయుగంలో దేవతలు రాక్షసులు వేరే వేరే లోకాల్లో ఉండేవారు హిరంజకశ్యపుడు ఉండే లోకం వేరు వైకుంఠం ఉండే లోకం వేరు దేవతలు ఉండే లోకం వేరు హిరంజకశ్యపుడు రావణాసురుడు హిరంజకశ్యపుడు వాళ్ళు ఉండేటువంటి లోకం వేరు ఆ లోకాలే వేరు వీళ్ళు అతల వితల సుతల తలాతల రసాతల పాతాళాదుల్లో వీళ్ళు ఉండేవారు స్వర్లోక తపోలోక జనోలోక సత్యలోకాల్లో వాళ్ళు ఉండేవారు లోకాలే వేరు అంటే దూరం ఎక్కువ పాపం జరిగే అవకాశం కూడా తక్కువ పాప పాపానికి పుణ్యానికి దూరం ఎప్పుడైతే ఎక్కువ ఉందో పాపం జరిగే అవకాశం తగ్గిపోతుంది సాధ్యం కృతజ్ఞంలో ఆ దూరం ఎక్కువ ప్రాతయంలోకి వచ్చేసరికి దేవతలు రాక్షసులు ఒకే లోకంలో ఉన్నారు రాముడు అయోధ్యలో ఉన్నాడు రాముడు లంకలో ఉన్నాడు పెద్ద దూరం లేదు శ్రీలంక మన రామేశ్వరం పెడితే ముప్పై కిలోమీటర్లు పడవలో వెళ్ళొచ్చు దేవతలు రాక్షసులు దగ్గరయ్యారు మంచివాళ్ళు చెడ్డవాళ్ళు దగ్గరయ్యారు దగ్గర లేకపోతుంది ఎప్పుడు దగ్గర ఉన్నప్పుడు ఎప్పుడు మంచి ప్రభావం చెడ్డ మీద కంటే చెడు ప్రభావం మంచి మీదే ఎక్కువ ఉంటుంది మానవ సహజమైన మనస్ మనస్సులోపం ఒక మంచివాడిని ఒక చెడ్డవాడిని పక్క పక్కన కూర్చోబెడితే మంచివాడి సాంగత్యం వల్ల చెడ్డవాడు అవుతాడు చెడ్డవాడు బాగుపడతాడు లేదో మనకు తెలియదు కానీ చెడ్డవాడి సాంగత్యం వల్ల వీడి చెడిపోయే అవకాశాలు బాగా ఉన్నాయి అది కలియుగ లక్షణం అది అందుకని ఈ త్రేతాయుగంలో కృతయుగంలో వేరు వేరు లోకాల్లో ఉంటే త్రేతాయుగంలోకి వచ్చేసరికి ఇద్దరు ఒక లోకంలోనే ఉన్నారు భూలోకంలోనే ద్వాపరయుగంలో మరియు ఉదాహరణం ఇద్దరు ఒక లోకంలో కాదు ఒకే ఇంట్లో ఉన్నారు కౌరవ పాండవులు గోడ ఒకటే అడ్డం అన్నదమ్ములు పిల్లలు ఇక పంపకాలు కూడా పూర్తిగా అసలు యుద్ధమంతా పంపకాల గురించే జరిగింది ఒక ఇంట్లో ఉన్నారు కృతయుగంలో వేరే లోకాల్లో ఉన్నారు దేవతలు రాక్షసులు త్రేతాయుగంలోకి వచ్చేసరికి ఒక లోకంలోనే ఉన్నారు యుగంలోకి వచ్చేసరికి ఒకే ఇంట్లో ఉన్నారు కరియుగంలో మన అందరు అదృష్టమో దురదృష్టమో కానీ ఒకే ఒంట్లో ఉన్నారు ఒక ఇంట్లో కానీ ఒకే ఒంట్లో ఒకే శరీరంలో దేవత ఉంటాడు రాక్షసుడు వీడే పగల దేవత రాత్రి రాక్షసులు కొంతమంది పగలు కూడా రాక్షసులే వారి అదృష్టం వారిది అందులోనూ తీవ్రవాదాలు ఉంటాయి కదా అసలు ఎవడు ఒకడు ఉంటాడు వాడు ఏ క్షణం వ్రాక్షలో ఏ క్షణం దేవత వాడికి తెలియదు మనకి తెలియదు క్షణే తుష్ట క్షణే వితుష్టాస్తు క్షణే క్షణే అవ్యవస్థిత చిత్తానాం ప్రసాదోపి భయంకర అంటారు సుభాషితాలు మానసిక క్రమశిక్షణ వాడితో ఎలా ఉంటుందంటే పరిస్థితి క్షణే తుష్టా క్షణే ఓ క్షణం సంతోషిస్తాడు అల్ప సంతోషి దేనికో ఓ గంతులేస్తాడు రెండో క్షణం కోపడిపోతాడు ఎందుకు కోపడతాడో తెలియదు వాడికి ఏదో జరిగిందంతే చిన్నపాటు నన్ను బెలవలేదంటాడు లేదా పిలిచాక నన్ను గుర్తించలేదంటాడు నాతో మాట్లాడలేదంటాడు చాలు ఎదు చాలు వాడు బాధపడడానికి అది చాలు ఎంతసేపు అహం అహం నేను నేను నన్ను గుర్తించడం నాతో మాట్లాడడం ఇదే ముఖ్యం ఇక్కడ ఆ గుర్తింపులో మళ్ళీ తేడాలు ఉంటాయి గుర్తించినా కూడా తేడాలు ఉంటాయి వారిని గుర్తించినట్టుగా నన్ను గుర్తించలేదు వారికి పెద్ద దండ వేసారు నాకు చిన్న దండ వేసారంట వారికి ఎక్కువ సమయం ఇచ్చారు నాకు తక్కువ సమయం ఇచ్చారంట వారి పేరు పూర్తిగా చెప్పారు నా పేరేమో ఇనీషియల్స్ మాత్రమే చెప్పాడంట ఏదో రకంగా అనదలుచుకుంటే అనేకం ఉంటాయి ఇదే అహం పీడిస్తూ ఉంటుంది మనిషి అలాగా ఈ గుర్తింపు గౌరవం కోసం పడే తాపత్రయం అందుకని ఎక్కడొక్కడ ఈ అహం అనేది వచ్చేస్తుంది మనకు ఖచ్చితంగా అందుకని ఒక అవ్యవస్థిత చిత్తానాం అంటే అర్థమవు క్షణే క్షణయరుష్ట కాసేపు ఆనందంగా ఉంటాడు కాసేపట్లో కాపం వచ్చేస్తుంది అంతేకాదు వితుష్టస్తు క్షణే క్షణే మళ్ళీ ఎప్పుడు సంతుష్టిగా ఉంటాడో ఎప్పుడు ఆనందంగా ఉంటాడో వాడికి తెలియదు క్షణం మారిపోతుంది అటువంటి వాడితో భార్య కాపరం చేయడం కాదు పక్కింటి వాడు పక్క ఉండడం కూడా కష్టమే పక్కింటి వాడు పక్కింటిలో ఉండడం కూడా కష్టం ఇప్పుడు దీనికి కోపడతాడో తెలియదు ఇక భారీ సంగతి చెప్పకల ప్రత్యక్ష అరకమే అందుకే వీళ్ళ మనుషులు ఇలాంటి మనుషులతో ఎలా ఉంటుందంటే అవ్యవస్థిత చిత్తానం మానసిక క్రమశిక్షణ లేదు కాబట్టి వాటితో పరిస్థితి ఎలా ఉంటుందంటే ప్రసాదోపి ప్రసాదంపి భయంకర వాడు ఎప్పుడైనా మన మీద అనుగ్రహం చూపినా కూడా అది కూడా అనుమానించాల్సిన విషయమే అన్నాడు ఆ అనుగ్రహం కూడా భయంకరంగానే ఉంటుంది ఏదో ఈ వాళ్ళు బాగానే ఉన్నాడు అనుకోవడం రేపు పొద్దున్నేదో తుఫాను గాయం ఇది లేకుండా ఉండడమే దీక్ష అండి ఆ దీక్ష వల్ల ఏమవుతే ఇన్ని రోజులు ఉండగలిగాం కదా ఇన్ని రోజులు ఈ వ్యసనాన్ని మనం పక్కకి ఎట్టుగలిగాం కదా ఇన్ని రోజులు ఈ బద్ధకాన్ని వదిలించుకోగలిగాం కదా ఇన్ని రోజులు పవిత్రంగా ఉండగలిగాం కదా నలభై రోజులు ఉండగలిగిన వాళ్ళం కాస్త ప్రయత్నం చేస్తే ఎనభై రోజులు ఉండలేమా ఎనభై రోజులు ఉండగలిగిన వాళ్ళం ఓ సంవత్సరం ఉండలేమా ఇన్ని రోజులు ఉండగలిగిన వాళ్ళం ఇంక జీవితం పదేళ్ళు మించి లేదు పదేళ్ళు గడపలేమా అని అనిపిస్తుంది అది చెప్పడానికి ఆయన ఘటనా ఘటన సమర్థుడు కాబట్టి శివకి శివ తనయుడై ఆవిర్భవించాడు